సార్, BRS నుంచి పెద్ద పెద్ద నాయకులు వలసలు వెళ్ళిపోతున్నారు. అసలు BRS ఖాళీ అయిపోతుంది, ఊహించిన విధంగా మరికొన్ని రోజుల్లో BRS అన్నది భూస్థాపితం అవుతుంది అని చెప్పి వస్తున్న అంశాలు కేకే గారు అవనివ్వండి, లేకపోతే శ్రీహరి గారు అవనివ్వండి, వాళ్ళు కూడా ఈరోజు తీర్థం పుచ్చుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో కేటీఆర్ గారు చాలా తీవ్రంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు KCR కాళ్ళు పట్టుకున్నా మళ్ళీ వాళ్ళని లోపలికి రానివ్వము అని. ఒకసారి ఆ బయట విందామా సార్ ప్లీజ్? కేటీఆర్ గారు బయట పెట్టారు
రంజిత్ రెడ్డి మొత్తం పరిశ్రమలు తెచ్చిండట, యాదయ్య గారి సహకారం లేదట, యాదయ్య గారిది ఏం లేదట, మా తమ్ముడు అవినాష్ రెడ్డిది ఏం లేదట, మొత్తం రంజిత్ రెడ్డి పట్టుకొచ్చి అక్కడ పరిశ్రమలన్నింటినీ పెట్టించిన అని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఉన్నారు. ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో, మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి KCR గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వచ్చి KCR కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, ఎలా చూడాలి కేటీఆర్ గారు?
రాజకీయాలు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు అమిత్ షా చంద్రబాబు నాయుడుకు బీజేపీ తలుపులు, ఎన్డీఏ తలుపులు శాశ్వతంగా మూసివేస్తున్నాయని చెప్పాడు.
అవును
మరి తెరిచారా లేదా? సో రాజకీయాల్లో ఇలా అలా ఉంటే పార్టీలు ఇలా ఎందుకు తయారవుతాయి? ఇప్పుడు పోయేటోడు పోతున్నాడు, వచ్చేటోడు వస్తున్నాడు అంటే పార్టీలు తీసుకుంటున్నాయి కనుకనే, రాజకీయ అవసరాలు ఉన్నాయి కనుక పార్టీలు తీసుకుంటున్నాయి.
అవును
ఆ సందర్భము, ఆ క్షణానికి, ఆ సమయానికి కావలసిన రాజకీయ లబ్ధి పొందితే చాలు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు ఎవరు అని తీసుకుంటే ఒరిజినల్ BRS వాళ్ళు ఎవరు కారు కదా.
అవును సార్.
కేశవరావు కాంగ్రెస్ నుంచి వచ్చాడు. ఆయన కాంగ్రెస్లోనే పీసీసీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్గా, నాలుగు రాష్ట్రాల ఇన్ఛార్జిగా, శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా, మంత్రిగా ఆయన చాలా చాలా బా పదవులు తీసుకున్నాడు కదా. కడియం శ్రీహరి తెలుగుదేశంలో కీలక నేతగా, చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో మంత్రిగా సో ఉన్నాడు. ఆయన అక్కడి నుంచి BRS లోకి వచ్చారు. పట్నం మహేందర్ రెడ్డి టీడీపీ మా నాయకుడే కదా.
అవును.
సో దానా నాగేందర్ కాంగ్రెస్ నాయకుడే కదా. ఆయన గతంలో కాంగ్రెస్ నుంచి టీడీపీకి వెళ్ళి, టీడీపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. సో ఇలా వెళ్తున్న వారు ఎవరు అని లిస్ట్ తీస్తే వాళ్ళంతా అత్యధికులు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. అఫ్కోర్స్ ఆ పార్టీలోనే పెట్టి పెరిగిన వాళ్ళకి కూడా పోవచ్చు. సో అందువల్ల ఫండమెంటల్గా కాళ్ళు పట్టుకున్న ఈ ఎన్నికల వేళ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి ఆవేశంగా మాట్లాడచ్చు, కానీ ప్రాక్టికల్గా అలా ఉండదు. ఈవెన్ రేపు పొద్దున ఎవరైనా వస్తారన్నా కూడా తీసుకుంటారు. మీకు గతంలో ఎంతమందిని తీసుకోలేదు BRS.
అవును
ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఆలోచించకుండా ఇక ముందు ఎవరిని తీసుకోమంటే పట్నం మహేందర్ రెడ్డి పార్టీ మారుతాడనే కదా మీరు ఆయనకు మంత్రి పదవి ఇచ్చింది. నిన్న కేటీఆర్ ఆ సభలోనే అది కూడా అన్నాడు, లో పదవి ఇస్తే లొల్లి పెట్టాడు అనుకున్నామని.
అవును
సో అంటే పదవులు ఇచ్చి మేనేజ్ చేయాలని చూశారు. సో కడియం శ్రీహరి కూడా ఎందుకు ఎప్పుడు ఇచ్చారు కడియం కావ్యకు?
అవును
అది కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్లోకి వెళ్తారు అని చర్చ నడిచింది, అప్పుడు కాంగ్రెస్లోకి పోతారేమో అని చెప్పి టికెట్ ఇచ్చారు. సో అందువల్ల ఇలా మీకు చాలామంది అంటే రాజకీయాలను ఇప్పుడు BRS కి వచ్చినటువంటి ఒక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఎలా విమర్శించాలి.
అవును
తమ పార్టీ ఎమ్మెల్యేలు పోతున్నారు, ఎలా విమర్శిస్తాం? టీడీపీ, కాంగ్రెస్, సిపిఐ అందరిని మనం లాక్కున్నాం కదా. సో ఆ మారల్ రైట్ కోల్పోయింది BRS. ఇప్పుడు ఎవరు అయ్యో పాప అనే పరిస్థితి కూడా లేదు, అయ్యో పాప అనే పరిస్థితి కూడా లేదు.
సింపతి లేకుండా పోయింది. అవును
ఎందుకంటే రెండుసార్లు మీరు అధికారంలోకి వచ్చి అది కూడా ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాక కూడా, ఇప్పుడు ఏదో అరవై మూడు సీట్లు వచ్చినప్పుడు చేస్తే ఎవరు పట్టించుకోరు. సో ఎందుకంటే అరవై మూడు సీట్లు వచ్చాయి, ఏదో మరి ప్రభుత్వం కూలిపోతుందని అనుకుంటున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో నచ్చినా నచ్చకపోయినా రాజకీయాల్లో మన ఆ ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలి కనుక ఆ పని చేశారులే అనుకోవచ్చు. కానీ ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాక ఏం అవసరం అండి? ప్రశాంతంగా ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు కేటీఆర్, మా సొంత నాయకత్వం, నికార్సైన నాయకత్వాన్ని తయారు చేసుకుంటామని. ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాక కూడా మీ నాయకుల మీద మీరు నమ్మలే కదా, ఇతర పార్టీల వాళ్ళని తీసుకొచ్చుకున్నారు కదా. అంటే అధికారం వచ్చి ఐదేళ్ళు అది పవర్లో ఉన్న తర్వాత, పార్టీ విస్తరించిన తర్వాత, గ్యాప్స్ ఫిలప్ చేసుకున్న తర్వాత, ప్రతిపక్షాలను బలహీనపరిచి నిర్వీర్యపరిచిన తర్వాత, ప్రజలు అద్భుతమైన ఫలితాలు ఇచ్చాక ఇంకా నువ్వు ఇతర పార్టీలను బతకని వెళ్ళలేదు కదా. ఇప్పుడు మీ పార్టీని బతకనిస్తలేరని అంటే ఎవరు పట్టి ఎవరు పట్టించుకుంటారు? నీకు అధికారం ఉన్నప్పుడు చేసిన పని ఏంటయ్యా అంటారు. ఎనభై ఎనిమిది ఏళ్ళు ఎనభై ఎనిమిది సీట్లు, MIM కూడా కలుపుకుంటే తొంభై ఐదు సీట్లు, తొంభై ఐదు సీట్లు నూట పంతొమ్మిది సీట్లు హండ్రెడ్ అండ్ నైన్టీన్లో నైంటీ ఫైవ్ ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పుడు కూడా మీకు మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అవసరం వచ్చిండ్రు, టీడీపీ ఎమ్మెల్యేలు అవసరం వచ్చిండ్రు.
అవును
టీడీపీకి రెండే రెండు వెళ్తే ఆ ఇద్దరిని కూడా తీసుకుంటారు. సో మరి మీ విలీనాలు పార్టీ, లెజిస్లేచర్ పార్టీలు విలీనాలని చెప్తుంది.
పార్టీని విలీనం కూడా చేయించేసుకున్నాడు.
సో ఆడ స్థానిక నాయకులకు అవకాశాలు పోతున్నా తీసుకుంటుంది. పోనీ ఆ పనైనాకన్నా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకైనా మళ్ళీ ఏమన్నా నికార్సైన నాయకత్వ కార్యకర్తలు సీట్లు ఇచ్చారంటే మళ్ళీ సిట్టింగ్లకు అందరికీ సీట్లు ఇస్తామని చెప్పి ఫిరాయింపు పదార్థాలందరికీ టికెట్లు ఇస్తారు. ఇలా స్థానిక నేతలంతా వాళ్ళు ఏం కావాలి, అప్పుడు నికార్సైన నాయకత్వం ఎక్కడ పోయింది? అందువల్ల ఇవాళ ఏమి చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈవెన్ పార్టీలో నమ్మే పరిస్థితి లేదు, నమ్మడం కాదు వినే పరిస్థితి లేదు. మీకు ఇవాళ మీరు BRS నేతలు ఎవడు వింటలేడు సార్, మా వాళ్ళకు నాయకులు చెప్పినా ఎవడు వినే పొజిషన్లో లేడు సార్ అంటున్నారు. సో ఇక ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారు? ఆ లిస్టు ఇరవై ఆరు అంటున్నారు, ముప్పై అంటున్నారు. సో నిన్న ఒక సీనియర్ నాయకులు కొంతమందితో మాట్లాడిన BRS నాయకులు, సార్ ఒక్కరు కొంతమంది గ్యారెంటీ ఉంటారన్న పేర్లు చెప్పండి అంటే కష్టం అవుతుంది సార్.
సార్
KCR ఉంటారు, కేటీఆర్ ఉంటారు, హరీష్ రావు ఉంటాడు, ముగ్గురు.
కుటుంబమే.
ఆ ముగ్గురు కాక ఇంకెవరు ఉంటారంటే కోరుట్ల, జగిత్యాల ఎమ్మెల్యేలు ఉంటారు ఐదు, తర్వాత ప్రశాంత్ రెడ్డి ఆరు, ఇట్లా లిస్ట్ చెప్తున్నారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఏడు, ఇట్లా కొద్ది వందో పది మంది గ్యారెంటీ ఉంటారు అనుకుంటా సార్. వీళ్ళలో కూడా మళ్ళీ కొంతమంది మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డికి ఉన్న విద్యా సంస్థలు, వ్యాపారాలు ఉన్నాయి, ప్రభుత్వాలు అక్కడ ఏమన్నా గట్టిగా తొక్కితే వాళ్ళు కూడా పోతారేమో సార్. ఇలా అనుమానం ఎవరుంటారు ఎవరు పోతారు. ఇవాళ పొద్దున్న తెలంగాణ భవన్లో కలిసిన వాళ్ళు రేపు పొద్దున ఉంటారో లేరో తెలుసు తెలిసట్లేదు.
అవును
ఆ పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. అంటే ఈ లిస్ట్ అంతా చెప్పి ఏమో సార్ మళ్ళీ అనుమానమే అంటున్నారు. సో ఆఖరికి తన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో కూడా తెలియని పరిస్థితి తీసుకొచ్చారు.
సార్, ఏంటి అసలు ఊహించి
పోనీ ఇది అన్యాయము, ప్రజలు ఏంటయ్యా ఇదేం ప్రభుత్వం కాంగ్రెస్, వీళ్ళకి అరవై సీట్లు ఇచ్చారు, ఏం పోయే రోగం, ఏం మంచిగా హాయిగా పాలించుకోక అంటే మళ్ళీ మీరే ఎసరు పెడుతుంది, ఈ ప్రభుత్వం ఉండదు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత పోతుంది, మళ్ళీ KCR ముఖ్యమంత్రి అవుతారు, కేటీఆర్ అని. నువ్వు ఎట్లా నువ్వు KCR ముఖ్యమంత్రి ఎట్లయితే చెప్పండి అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లాక్కుండా ఉన్నట్టే కదా, మరి వాళ్ళు ఏం చేయాలి?
అవును
ఇప్పుడు ఇప్పుడు మీరు జనరల్ జనాన్ని అడిగినా అరవై వాడు ఎమ్మెల్యే లాక్కుండా అన్నప్పుడు ఏం చేయాలి రాబాయ్ అంటున్నారు.
అవును.
సో ఏం చేయాలి రాబాయ్, ఖాళీ కూర్చోవాలా? అరే తీసుకోండి రాబాయ్ మా ప్రభుత్వం మీరు తీసుకోండి అని. ప్రజలు ఓడించాక కూడా KCR ముఖ్యమంత్రి అవుతారు అని BRS అన్న తర్వాత కాంగ్రెస్ ఏం చేయాలి చెప్పండి? ఏదో మంచిది తీసుకొని thank you very much అని చెప్పి రేవంత్ రెడ్డి నందిని హిల్స్కి పోయి లేదా ఎర్రవల్లి ఫామ్ హౌస్కి పోయి అధికారం అప్పచెప్పేస్తాడా? రాజకీయాలు అలా ఉంటుందా? నువ్వు నువ్వు నన్ను కొట్టాలని చెప్తే నేను నిన్ను కొడతా అంటారు. రాజకీయాలు అంటేనే అది కదా. సో అందువల్ల ఆఖరికి గెలిచిన ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చి థర్టీ నైన్ ఎమ్మెల్యేస్ వచ్చాక కూడా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగానే మేము కన్ఫైన్ అవుతాం, ఈ ప్రభుత్వాలు కూల్చడము, పార్టీలు ఫిరాయించడం అనే జోలికి వెళ్ళాము అని కనుక అనుకుంటే గౌరవం వచ్చేది. కానీ విచిత్రం ఏంటంటే ఆ మాట కూడా లే, ఈ ప్రభుత్వం ఉండదని మొదలుపెట్టారు. KCR త్వరలోన్న ముఖ్యమంత్రి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రిని ముహూర్తం పెట్టారు. ఏం జరిగింది ఇవాళ పరిస్థితి? ముప్పై ఏడు మంది ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు అరవై అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు కొట్టాలని చూస్తే ఊరుకుంటారా? అప్పుడు అది మన KCR మీటింగ్లలో చెప్పేవాడు, పొట్టోడు పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొట్టింది అని. సో అది KCR సామెత. KCR ఈ తెలంగాణలో ఉన్న ఈ ఈ సామెత చాలాసార్లు చెప్పేవాడు, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొట్టింది అంటే కే టీడీపీని బి కాంగ్రెస్ను KCR కొడితే KCR ప్రజలే కొట్టారు కదా.
అవును.
సో అందువల్ల నువ్వు ఎప్పుడు కూడా, అందుకే ఒక్కసారి భగవద్గీత వినాలి. సో కర్మఫలములు అనుభవించక తప్పదు, కర్మము కర్మలు మనను వెంటాడుతూనే ఉంటాయి అని. సో అందువల్ల BRS పరిస్థితి ఇది. కాంగ్రెస్ కూడా ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ దెబ్బతిని వాళ్ళ చాలా రోజులు ప్రతిపక్షంలో అధికారంలోకి రావాల్సి వచ్చింది. కాంగ్రెస్ ఏం చేయలేదని అంటలేదు.
అవును
మీరు టీఆర్ఎస్ చీల్చలేదు. కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ నిట్ట నిలువన చీల్చారు కదా. ఈ తర్వాత టీఆర్ఎస్లో మంత్రులుగా ఉన్న చాలామంది ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి బతుకుంటే ఎప్పుడో పోయేవాళ్ళు కాంగ్రెస్లోకి, మన అందరికీ తెలుసు కదా ఇవన్నీ.
అవును
అందువల్ల కాంగ్రెస్ చేయలేదని అనట్లేదు. కాంగ్రెస్ చేసే పదేళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. పదేళ్ళు BRS అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీ కొన్ని కొత్త రాజకీయ విలువలను ప్రతిష్టాపించి ఒక కొత్త రాజకీయ సంస్కృతిని సృష్టించి ఒక నికార్సైన, ఇవాళ కేటీఆర్ చెప్తున్నట్లు నికార్సైన కొత్త తరం రాజకీయ నాయకత్వాన్ని అవకాశం ఉంది. ఎందుకంటే ఉద్యమంలో చాలామంది వచ్చారు, సో ఉద్యమం ఇన్ఫ్లుయెన్స్తో వచ్చారు. సో వారికి వారికి అవకాశాలు ఇచ్చి వారిని లీడర్షిప్గా నర్చర్ చేసి ఒక రాజకీయ పాఠశాలగా BRS నడిపి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అవును
మీరు తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదట్లో చూడండి, ఎన్టీ రామారావు పార్టీ పెట్టాక గండిపేటలో ఒక పొలిటికల్ స్కూల్ పెట్టి చాలామందిని ట్రైన్ చేసే కార్యక్రమం, అనేక మంది కొత్త నాయకత్వం, ఇప్పుడు కడియం శ్రీహరి ఇలాంటి వాళ్ళు తెలుగుదేశంలో అలా వచ్చిన నాయకత్వమే. దేవేందర్ గౌడు, యనమల రామకృష్ణుడు, ఎర్రన్నాయుడు, ఇలా చాలామంది ఇలా వచ్చారు. T D P has has brought lot of new blood. So దానివల్ల ఏమైంది, టీడీపీకి ఎంత ఓడిపోయినా పదేళ్ళు ప్రతిపక్షంలో మళ్ళీ అధికారంలోకి రాగలిగారు. కారణం ఏంటంటే గ్రామ గ్రామాన క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పట్ల ఒక లాయల్టీ ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. సో ఈ ఈ డైమెన్షన్ మీకు రాజకీయ పార్టీ కీలకం కదా. సాధారణంగా ఐడియాలజీ బేస్డ్ పార్టీలకు మినహా అట్లా కార్యకర్తలు ఉండరు. ఆ రకంగా తయారు చేసుకోగలిగారు. అందువల్ల తెలంగాణ ఉద్యమం అవకాశం ఇచ్చింది. మీరు అరవై మూడు సీట్లు మందితో ముఖ్యమంత్రి అయ్యారు. ఎస్, మొదటిసారి కొంత ఇతరులను తీసుకొని స్టెబిలైజ్ అయ్యారు. సెకండ్ టైం అయినా గెలిచినాక ఒక కంప్లీట్లీ న్యూ డైరెక్షన్లో పోయి ఒక new administrative culture, new political culture ఇచ్చి ఒక కొత్త లీడర్షిప్ను తెలంగాణలో ఒక వెయ్యి మంది నాయకుల్ని తయారు చేసుకుంటాను, నిరంతరం ప్రజలతో సంబంధాలు ఉన్న నాయకుల్ని, ఈ మ్యానిపులేషన్ ఉండదు, వాటి నుంచి ఇటు ఇటు నుంచి ఇటు అని అని కనుక ప్రయత్నం చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు.
అదే ఉన్న వాళ్ళనే మళ్ళీ కంటిన్యూ చేయడం, రెండుసార్లు గెలిచిన వాళ్ళనే చేయడం, ఈ టైప్ వల్ల కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నది.